ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరే కాకుండా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమిలో ఉన్నటువంటి 164 మంది ఎమ్మెల్యేలు అయితేనేమి, మంత్రులు అయితేనేమి, ముఖ్యమంత్రులు, డిప్యూటీ సీఎం కూడా రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లోకి పోయి పేదవాళ్ళకి ఇచ్చినటువంటి హామీల ప్రకారము ఈరోజు వాళ్ళకి పెన్షన్లు పంచుతూ ఉండారంటే, నేను ఒక ఏరియాకి పోయానండి ఉదయం. ఒక ఏరియాలో చూస్తుంటే ఆ పేదవాళ్ళు ఒక్క ఆనంద బాష్పాలు వదులుతూ ఉన్నారండి. ఈరోజు ప్రజల్లో వాళ్ళు చేసిన పనికి ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చుకుంటే ఒక్కసారిగా ఆనంద బాష్పాలు కారుస్తున్నారు. అయ్యా, ఈరోజు పేదవాళ్ళ కుటుంబాల్లో వెలుగులు నింపుతున్నాడు. వెలుగులు అనే దానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మన సిటీస్లో కొన్ని ఏరియాల్లో 4 రోడ్ల సెంటర్లో హైవే పవర్ ల్యాంప్స్ ఉంటాయండి. పవర్ ల్యాంప్స్, ఎల్ఈడి బల్బ్స్, పెద్ద లైట్లు. ఆ లైట్లు వేస్తే సాయంత్రం కొంత ఏరియా మొత్తం తెల్లగా పట్టపొగలుగుంటుంది. అదేవిధంగా ఈరోజు పేదవాళ్ళ కుటుంబాల్లో ఆ వెలుగును చూస్తున్నారంటే అదండి 2040 విజన్ అంటే. మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అంటే ఆయన విజనే విజన్. ఎందుకంటే ఈరోజు గత ప్రభుత్వం చేసి ఖజానా నాకేసిపోయినా కూడా ఆ విజన్ ఉన్న వ్యక్తి కాబట్టి ఈరోజు పేద ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఎక్కడ కూడా విస్మరించకుండా పంచుతూ ఉండారంటే అదండి ఆయన విజను. అదేవిధంగా వాళ్ళిద్దరు కూడా chief minister, deputy CM minister వాళ్ళిద్దరు కలయిక కూడా ఆ భగవంతుడు స్క్రిప్ట్ అనే చెప్పాలండి. వాళ్ళిద్దరు కూడా ప్రజల కోసమే మేము ఉండాము. ఈ అట్టడుగు వర్గాలు, పేదలు, యూత్ ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వంలో బాగుపడాల ఆలోచనతో వాళ్ళు ఒక ఆలోచనతో పనిచేస్తున్నారు. ఈరోజు నెల్లూరులో కూడా చూసామండి, మన పొంగూరు నారాయణ గారు అయితే, రామనారాయణ రెడ్డి గారు ఉన్నటువంటి తక్కిన శాసనసభ్యులు కూడా ఈరోజు 5 గంటలకే రెడీ అయిపోయి ఆ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో స్వచ్ఛందంగా వాళ్ళు పాల్గొంటున్నారంటే నిజంగా వాళ్ళకు ఒక విధమైనటువంటి, ఎందుకంటే ప్రజలకు మనం ఇచ్చిన వాగ్దానాలు కేవలం వాళ్ళకి పెన్షన్లే కదా వాళ్ళు జీవించేది. అందువల్ల వాళ్ళకి సక్రమంగా పంచాలనే ఆలోచనతో వాళ్ళు కూడా తిరుగుతూ ఉండారండి. ఇంకొక చిన్న విషయం అండి, నాకైతే రాజకీయాల్లో తక్కువ టమారం, గజకర్ణ, గోకర్ణ విద్యలైతే నాకు రావండి. నేను మొదటి నుంచి కూడా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడే వ్యక్తి. ఈ మధ్యకాలంలో మీకు తెలుసు, మా యాదవులకే తల దించుకునే విధంగా ఒక మాజీ మంత్రివర్యులు, ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు, ఆయన ప్రవర్తించిన తీరు వ్యవహారాలతో యాదవులందరూ కూడా తలెత్తుకొని తిరగలేని పరిస్థితులు ఉంది. నేను 10 రోజుల కిందటనే ఒక ఛాలెంజ్ విసిరినానండి. ఛాలెంజ్ విసిరినా స్వీకరించడు ఏమీ లేదనేది కూడా మాకు తెలుసు. అయితే నేను మాట కట్టుబడి 1వ తారీఖు నుంచి నేను నా కుటుంబ సభ్యులందరం కూడా ఆ చివరుండే 3 అక్షరాలు యాదవ్ అనే పేరు తొలగించుకుంటానని 10 రోజుల కింద చెప్పినాను. ఈ రోజు నుంచి అయితే నేను ఇంకా మీదట నేను కానీ నా కుమారులు సునీల్ కుమార్, సునంద్ కుమార్, సుదర్శన్ కుమార్, నాకు ముగ్గురు కొడుకులండి. ఇంతకుముందు యాదవ్ అనే పెట్టుకునేవాళ్ళు. నేను యనమల నాగేశ్వరరావు యాదవ్. నేను రాజకీయాల్లో మొట్టమొదటి తెలుగుదేశం పార్టీ మన నందమూరి తారక రామారావు గారు మొదట ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి, అంటే అసెంబ్లీ స్పీకర్ యనమల రామకృష్ణుడు అయిన తర్వాత ఆయన నన్ను రాజకీయాల్లోకి దింపినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన ఆ రోజే చెప్పాడు, నాగేశ్వరరావు ఎప్పటికైనా నీతి నిజాయితీగా పనిచేయి, నా ఇంటి పేరు నీకుంది, నా ఇంటి పేరుని చెడగొడతావేమోనని చెప్పి ఆ రోజే చెప్పినాడు. ఆ విధంగా కమిట్మెంట్గా అప్పటి నుంచి యనమల నాగేశ్వరరావు యాదవ్ గారిని కొనసాగినానండి ఇన్ని సంవత్సరాలు. అయితే ఈ దగురుబాజీ వ్యక్తి వల్ల నేను అవమానంతో ఇంకా మీదట ఈ రోజు నుంచి ఏ మీడియాలో కానీ ఎక్కడ కూడా నా పేరు చివర యాదవ్ అనే దాన్ని తీసేసుకుంటూ చెప్పిన మాట ప్రకారం ఈరోజు నేను నెరవేర్చుకుంటున్నాను. మీ అందరికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.